Hi to all, very good morning. I am Renuka. All of you, how are you అండి? I'm fine, I'm good. రీడింగ్లోకి వెళ్ళే ముందు ఆ శివయ్య యొక్క దీవెనలు నా సబ్స్క్రైబర్స్కి, వ్యూవర్స్కి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శివయ్య దీవెనలతో thank you universe, thank you gratitude, thank you divine, thank you angels. Reading మీకు రెజనేట్ అయితేనే మీ రీడింగ్ లాగా తీసుకోండి, లేకపోతే ఒక జనరల్ రీడింగ్ లాగా తీసుకోండి. ఈ రీడింగ్ మేల్ అయితే ఫీమేల్ లాగా, ఫీమేల్ అయితే మేల్ లాగా తీసుకోండి. ఈ రీడింగ్ వైఫ్ అండ్ హస్బెండ్ లవర్స్కి ఎనీ సిచ్యువేషన్స్కి వర్తిస్తుంది. మీరు ఎప్పటి నుండి చూడడం స్టార్ట్ చేస్తారో అప్పటి నుండి మీకైతే ఈ రీడింగ్ అనేది రెజనేట్ కావడం అనేది జరుగుతుందండి. ఇదొక టైమ్లెస్ రీడింగ్ అండి. నేను ఈరోజు చెప్పబోయే టాపిక్ ఈ ఫుల్ మూన్లో మీ పర్సన్ యొక్క current energies, early morning thoughts ఎలా ఉన్నాయో చూడండి. మీకు రీడింగ్ అయితే యాక్యురేట్గా రావాలని నేను యూనివర్స్ని అయితే హార్ట్ఫుల్గా కోరుకుంటున్నానండి. కార్డ్స్ షఫల్ చేయడం వల్ల దీంట్లో నుంచి ఏ కార్డు వస్తుందో తీసేవారికి నాకు కూడా తెలియదండి. ఎనర్జీస్ ఎలాగొస్తే అలాగే ఎక్స్ప్లెనేషన్ ఇవ్వడం అనేది జరుగుతుందండి. మీకు పర్సనల్ రీడింగ్ కావాలంటే పైన కాంటాక్ట్ నెంబర్కి అయితే కాల్ చేయొచ్చండి. మీకు టారో కోర్స్ అనేది కూడా నేర్పడం జరుగుతుందండి. నేను కార్డ్స్ నేను కార్డ్స్ అయితే ఇలా స్ప్లిట్ చేస్తున్నానండి. వీటిలో నుంచి టెన్ కార్డ్స్ తీసి అయితే రీడింగ్ ఇవ్వడం అనేది జరుగుతుంది. One, two, three, four, five, six, seven, eight, nine, ten. Three of pentacle, knight of cups, empress, third one, fourth one the world card, fifth ఏమో ఫోర్ ఆఫ్ సోర్స్ అండి, the high priestess, nine of swords, ace of wands, page of pentacle, eight of swords, tenth card. ఇలాంటి ఎనర్జీస్ అయితే రావడం అయితే జరిగిందండి. మీ పర్సన్ అయితే చాలా బర్డెన్గా నిద్రలేని రాత్రులు గడుపుతూ ఉన్నారు. అంత హ్యాపీగా అయితే లేరు. లైఫ్ అయితే బర్డెన్గా ఫీల్ అవుతూ ఉన్నారు. తన చుట్టూతల తన గురించి అంత బ్యాడ్గా కూడా నెగిటివ్గా పోర్ట్రేట్ చేసుకుంటూ ఉన్నారనమాట. తన ఫ్యామిలీ మెంబర్స్ అయినా తన యొక్క ఫ్రెండ్స్ అయినా కూడా అంతా కూడా తన చుట్టూతల నెగిటివ్ ఎనర్జీ ఉందండి. ఎప్పుడు కూడా నెగిటివ్గా మాట్లాడుకుంటూ ఉన్నారు. వారు మాట్లాడే ఈ నెగిటివ్ వల్ల మీ పర్సన్లో ఈ ఫుల్ మూన్ ఎనర్జీలో మీ పైన పాజిటివ్ వైబ్స్ అనేటివి వస్తూ ఉన్నాయి. తనకి చాలా ఫీలింగ్స్ అయితే వస్తూ ఉన్నాయండి. మీరు తన కళ్ళకి ఇప్పుడు మీరు లాంగ్ డిస్టెన్స్లో ఉన్న మీ యొక్క పర్సన్ అయితే మిమ్మల్ని స్పై చేస్తూ ఉన్నారు. తన కళ్ళకి మీరు ఎలా కనబడుతూ ఉన్నారంటే చాలా స్మార్ట్గా, అందంగా, తన దగ్గర ఉన్నదానికంటే చాలా బ్రైట్గా కనబడుతూ ఉన్నారు.
మీతోటి వారు ఇప్పుడు ఇంటిమేసీ రిలేషన్ అనేది కోరుకుంటూ ఉన్నారు. లస్ట్ అయినా లస్ట్ఫుల్గా ఫీల్ అవుతూ ఉన్నారు. మీరు తనతోటి స్పెండ్ చేసిన క్షణాలన్నీ తనకి గుర్తుకు రావడం అయితే జరుగుతూ ఉందండి. మీ పైన చాలా ఫోకస్ అనేది పెట్టి ఉన్నారు. నేను నా లైఫ్లో ఉన్న డెవిలిష్ నేచర్ ఉమెన్ వల్లనే నేను నేను కోల్పోవాల్సి వచ్చింది. అది తన థర్డ్ పార్టీ వల్ల మిమ్మల్ని కోల్పోవాల్సి వచ్చింది. ఆవిడ మంచి ఆవిడ కాదు, ఆవిడకి చాలా బ్యాడ్ ఎఫైర్స్, బ్యాడ్ కాంటాక్ట్ అన్నీ కూడా ఉన్నాయి. అలాంటి ఆవిడ వల్ల నేను నేను మిస్ చేసుకున్నాను. నిన్ను చాలా పంచాయతీలు పెట్టాను. అందులో నేను అన్ని డబ్బులు నీవన్నీ లాక్కొని కూడా నిన్ను నేను బదనాం చేసి నా లైఫ్లో నుంచి మూవ్ ఆన్ అయి వెళ్ళిపోయేలాగా చేశాను. నాలో ఉన్న టాక్సిసిటీ మొత్తం చూపెట్టాను. నేను విషమంతా కక్కి చూపెట్టాను నీకు ఎలా ఉంటుందో. నీ లైఫ్ మొత్తం ఎలాగంటే మొత్తం ఎడారిలాగా చేసేసి మొత్తము నిప్పులు తప్ప ఇంకా ఏం లేవు జీవితంలో, అంత బూడిద చే అలాగా చేసేసాను నీ లైఫ్ని. మంచిగా ఉండే, చాలా బ్రైట్గా ఉండే నీ లైఫ్ని నేను ఒక బంధం పేరు చెప్పి నిన్నైతే చాలా ఇబ్బందులకైతే గురి చేశాను అంటూ ఉన్నారు. మీ పైన ఇలాంటి పాజిటివ్ థాట్స్ కలగడానికి తన చుట్టూతల ఉన్న నెగిటివ్ పీపుల్ అండి. వారు మంచి మైండ్ సెట్ కాకపోవడం వల్ల మీ పర్సన్కి మీరు గుర్తుకు రావడం, మీ పర్సన్ అయితే ఇప్పుడు మీకు ఈ లాంగ్ డిస్టెన్స్లో ఉండడం వల్ల తనైతే చాలా అడిక్షన్స్కి అయితే అలవాటు పడిపోయి ఉన్నారు. అంటే ఒక ఆల్కహాలిక్ పర్సన్గా కూడా వారైతే తయారు కావడం అయితే జరిగింది. వారు ఎలా ఆలోచిస్తూ ఉన్నారంటే వారిపైన కూడా మీ ఈ థర్డ్ పార్టీ చాలా డార్క్ ఎనర్జీస్ అనేటివి, డార్క్ అవన్నీ కూడా ప్లే చేస్తూ ఉన్నారనమాట. బ్లాక్ మ్యాజిక్స్ లాంటివి కూడా అవన్నీ ప్లే చేయడము, వారి గ్రిప్లో ఉండాలని, వారు చెప్పినట్టే వినాలని, అంటే మీ యొక్క పర్సన్కి సంబంధించిన ఫైనాన్షియల్ అయిన ఆస్తులు గిట్లా అన్నీ వగేరా లాంటివన్నీ కూడా తన కంట్రోల్లో ఉండాలని తను మీ యొక్క పర్సన్కి అయితే ఇలా చేయించడం అయితే జరుగుతుంది. తన మాట మీ యొక్క పర్సన్ గిరి దాటే అవకాశం లేదు. ఈ థర్డ్ పార్టీ తనను ఇలా చేస్తుంది అని మీ పర్సన్కి తెలుసు. తను కూడా ఏం చేస్తూ ఉన్నాడంటే థర్డ్ పార్టీకి తెలియకుండా తన వెనకాల తన వర్క్కు వెళ్తారు కదా, అంటే ఎక్కడికో ఒక దగ్గరికి వర్క్ అని చేయడానికి వెళ్తారు కదా మీ పర్సన్, తన చుట్టూతల ఉన్న వాళ్ళు కూడా తన మీకు ఫ్యామిలీ అనేది ఇంపార్టెంట్ కదా, మరి అప్పుడు నువ్వు ఎందుకు డిస్టర్బెన్స్ చేసుకున్నావు, మీ పర్సన్ ఎందుకు అలా నో కాంటాక్ట్ సిచ్యువేషన్లోకి పంపించావు, తనకి ఎందుకు దూరంగా ఉంటున్నావు అని అన్నీ అడిగేసి తన ఫ్యామిలీకి సంబంధించిన ఉమెనే అండి ఈవిడ. వారి వారితోటి రిలేషన్ ఉంది మీ యొక్క పర్సన్కి. ఆవిడ తన కంట్రోల్లో ఉండాలని అంటే తనకు సం మీ పర్సన్కి సంబంధించినవి ఏవి కూడా మీకు కానీ మీ యొక్క పిల్లలకు కానీ చెందకుండా తనకి నచ్చిన వాళ్ళకి అన్నీ ఉండాలని మీకైతే ఇలా చేసేస్తుంది ఆవిడ. మంచి ఆవిడ కాదండి. ఆవిడ అలా చేపిస్తుంటే మీ పర్సన్ ఏమో తను ఏం చేస్తున్నారంటే చాటుగా వేరే బాబాలను స్వామీజీలను, గురువులు లాంటి వాళ్ళని కలిసేసి తన పైన ఉన్న డార్క్ ఎనర్జీని తీయించేసుకుంటూ ఉన్నారు. వారు కూడా మీ యొక్క పర్సన్ కూడా టా టారో రీడర్స్ని కన్సల్ట్ కావడం అనేది జరుగుతుంది. వారు కూడా ఇలా కన్సల్ట్ అవుతూ ఉన్నారు. వారి పైన ఉన్న బ్లాక్ మ్యాజిక్ లాంటివన్నీ కూడా తీసేపించుకుంటూ ఉన్నారనమాట మీ యొక్క పర్సను. మీ పర్సన్ అయితే ఇప్పుడు నిద్రలేని రాత్రులు, తన చుట్టూ తల నెగిటివ్గా మాట్లాడుకునే పీపుల్ గురించి చాలా బాధపడుతూ ఉన్నారు. బర్డెన్గా కూడా ఫీల్ అవుతూ ఉన్నారు. ఎలాగైనా మిమ్మల్ని రీచ్ కావాలని వారైతే చాలా ప్రయత్నాలు అయితే చేస్తూ ఉన్నారండి. మిమ్మల్ని రీచ్ కావాలనంటే నేను థర్డ్ పార్టీ తోటి ఉన్న గొడవలన్నీ కూడా నేను క్లియర్ అనేది చేసుకోవాలి, అవన్నీ నేను చేసుకుంటాను, నిన్ను నేను రీచ్ అవుతాను అని వారైతే మిమ్మల్ని రీచ్ అవ్వడే ఒక గోల్ లాగా పెట్టుకున్నారు. మీకు తన నుంచి కాల్ ఆర్ మెసేజ్ కూడా త్రీ నెంబర్ చూపిస్తుంది అండి. అంటే త్రీ అంటే త్రీ మంత్స్ కానీ త్రీ ఇయర్స్ లాంగ్ అవుతుంది. అంటే ఇది ఎట్లా ఉంటాయి అంటే energies three seconds, three minutes, three hours, three days, three weeks, three months. కొందరికైతే త్రీ మంత్స్ చూపిస్తుంది, కొందరికేమో త్రీ ఇయర్స్. నా లోపల ఉన్న డబుల్ ఫేస్ మాస్క్ అనేది నేను తీసేస్తాను, నేను వినను ఇక థర్డ్ పార్టీ, ఇప్పటిదాకా కోల్పోయిన జీవితం చాలు అని కూడా వారైతే అంటూ ఉన్నారండి. నేను ఫాస్ట్గా వచ్చేస్తున్నాను నీ దగ్గరికి అని వారు అంటూ ఉన్నారు. మీకైతే రీయూనియన్ ప్రపోజల్ అనేది పెట్టబోతూ ఉన్నారు. నీ లైఫ్లో నేను అన్ని దొంగ పనులే చేశాను, నిన్ను చాటుగా నీ వెనకాల ఒక సినిమా అనేది తీసి చూపెట్టాను, నా లోపల ఉన్న ట్రూ కలర్స్ నువ్వు తెలుసు తెలుసుకోలేకపోయావు అని కూడా మీ యొక్క పర్సన్ అయితే అంటూ ఉన్నారండి. అయినా కానీ నా ఇమ్మెచ్యూరిటీని మొత్తం నువ్వు భరించావు, దానికే హ్యాట్స్ ఆఫ్ you అని కూడా మీ యొక్క పర్సన్ అయితే చెప్తూ ఉన్నారు. మీరు తనతోటి ఉన్నప్పుడు కూడా తనని మీరు భరించారంట, దానికి మీ పర్సన్ అయితే సెల్యూట్ చెప్తూ ఉన్నారండి. మీకు thanks కూడా చెప్తూ ఉన్నారు. నేను నాకు నేను ఒక నిన్ను లీవ్ చేస్తే నాకు ఒక గుడ్ టైం అనేది వస్తుంది, నా లైఫ్ అనేది చాలా బ్రైట్గా ఉంటుంది అని నేను అనుకున్నాను. బట్ నేను ఒక బ్యాడ్ టైమింగ్లోకి వెళ్తున్నాను, వారు ఒక బ్యాడ్ పీపుల్ అని నేను అర్థం చేసుకోలేకపోయాను. నువ్వేంటో నువ్వు నువ్వు నాకు వాళ్ళు ఏంటో నువ్వు నా జీవితంలో ఉండగానే చూపెట్టావు, బట్ నేను అర్థం చేసుకోలేదు. నువ్వు వెళ్ళిపోయిన తర్వాత నేను ఇప్పుడు నీలాగా మారిపోయాను, నేను రియాలిటీకి వచ్చేసాను, నేను ప్రాక్టికల్గానే ఉండేవాడిని, నువ్వే నా మీద ఉన్న ఎమోషన్స్ తోటి వారి నా వెనకాల చేసే కుట్రలు కుతంత్రాలు అన్నీ కూడా నువ్వు పసిగట్టి చెప్పావు. బట్ నేను థర్డ్ పార్టీ మీద ఉన్న ఇంటిమసీ రిలేషన్ తోటి నేను కనిపెట్టలేకపోయాను, వారితోటి ఉన్న ఫ్యామిలీ రిలేషన్స్ వల్ల అని వారైతే అంటూ ఉన్నారండి. మీ యొక్క పర్సను అంటూ ఉన్నారు. ఇప్పుడు టోటల్గా లైఫ్ అనేది తగలబెట్టేసుకున్నాము, అని మీ పర్సన్ అయితే అంటూ ఉన్నారు. ఇప్పుడు మొత్తం ఎలాగైనా దాన్ని ఒక స్టాండ్ అనేది తీసుకోవాలి. ఇప్పటిదాకా వచ్చిన ఈ పీరియడ్, ఈ డిస్టెన్స్, లాంగ్ డిస్టెన్స్ పీరియడ్ అనేది చాలు. ఇక నుంచి గొడవలన్నీ ఆపేద్దాం, నా నేను ఆపేస్తాను, నువ్వు కూడా ఆపేయాలి అని కూడా వారైతే దేవుడికి మీ యొక్క టెలిపతిక్ వేళ చెప్పుకుంటూ ఉన్నారనమాట. తను మీతోటి ఎప్పుడు కూడా మాట్లాడుతూనే ఉన్నారండి. నిద్రపోయే ముందు, ఎర్లీ మార్నింగ్ లేచినప్పుడు తనకు మీ గురించి నా థాట్స్ అయితే ఉన్నాయి. తనకి నిద్ర కూడా సరిగా పట్టడం లేదంట. నేను ఎప్పుడు పడుకుంటున్నానా, ఎప్పుడు లేస్తున్నానా అసలు నాకే తెలియట్లే, నా డైలీ మెనూ ఎలా ఉంటుందో నాకే తెలియడం లేదు అని వారైతే అంటూ ఉన్నారండి. నేను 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 చాలా టేక్ it గ్రాంటెడ్గా తీసుకున్నాను, కానీ నువ్వు నాకు చాలా ప్రిఫరెన్స్ ఇచ్చావు, నువ్వు నాకు ఈక్వల్ గివ్ అండ్ టేక్ అని ఇచ్చావు, నీ పర్సన్ అని నన్ను నమ్మావు, నేను నమ్మించి నేను పీక కూశాను, I'm very sorry అని కూడా సారీ కూడా చెప్పుకుంటూ ఉన్నారండి. ఎవరి ఎనర్జీస్ మరి మీ యొక్క పర్సన్ అయితే తన ఇమ్మెచ్యూరిటీ వల్ల చేసింది అయితే ఒప్పుకుంటూ ఉన్నారండి. కానీ నేను ముందుకు రాలేను అని కూడా వారైతే అంటూ ఉన్నారు. నాకు థర్డ్ పార్టీ అంటే చాలా భయం, ఆ లేడీ అంటే అని కూడా వారైతే చెప్తూ ఉన్నారు. ఆవిడ ఆవిడ ఫ్యామిలీ మెంబర్ అయి ఉండడం వల్ల కూడా నాకు చాలా ఇబ్బందిగా ఉంది అని కూడా అంటూ ఉన్నారు. ఈవిడైతే కొందరికి మదర్ క్యారెక్టర్ అండి, కొందరికేమో romantic third party. Choose your character అనమాట. ఆవిడైతే చాలా డేంజరస్ అనమాట. ఆవిడ వల్ల మన లైఫ్లో అయితే మొత్తం క్లోజ్ అయిపోయాయి. క్లోజ్డ్, ఎలాంటి దారి అనేది లేకుండా తను అంత బంధనాలు వేసేసిలాగా చేసేసింది అని కూడా మీ యొక్క పర్సన్ అయితే అంటూ ఉన్నారు. స్ట్రక్ అయిపోయే సిచ్యువేషన్స్ అయితే క్రియేట్ చేసింది. బట్ ఆవిడ ఎంత కలవనివ్వద్దు అని ఆవిడ ఎన్ని చేసినా కానీ మన ఇద్దరికైతే కంపల్సరీ రీయూనియన్ అనేది ఉంటుంది. దేవుడు మనల్ని హండ్రెడ్ పర్సెంట్ కలుపుతాడు, మనది డివైన్ బంధం అని మీ యొక్క పర్సన్ అయితే ఫీల్ అవుతున్నారు. నువ్వు నాకు ఒక అమ్మ లాంటి పర్సన్వి, ఒక నాన్న లాంటి పర్సన్వి అని మీ పర్సన్ మిమ్మల్ని అనడం అయితే జరుగుతుందండి. నువ్వు నన్ను క్షమిస్తావా, నీకు నేను చేసిన దానికి నువ్వు నన్ను క్షమించు ప్లీజ్ అని కూడా మీ పర్సన్ అయితే అంటూ ఉన్నారండి. నేను ఒక్కసారి కాదు వెయ్యి సార్లు చెప్తాను, నువ్వు నాతోటి రీయూనియన్ అయిన తర్వాత నేను చేసింది చాలా తప్పు, నీకు నిన్ను నా పైన చా నన్ను అన్కండిషనల్గా లవ్ చేసావు, బట్ నీ లవ్ నేను యాక్సెప్ట్ చేయకుండా ఒక చెత్త పర్సన్ వెనకాల పడుకుంటూ నిన్ను నేను నేనే ఇంకా పైనుంచి నిన్ను అబ్యూజ్ మాటలు అనడం, తిట్టడం, నిందించడం చేశాను. నిన్ను నీకు ఎప్పుడు కూడా నువ్వు నా లైఫ్లో ఒక కార్మిక్ బంధం లాగానే ఫీల్ అయ్యాను, కానీ నువ్వే నాకు దేవుడిచ్చిన పర్సన్వి, you are my angel అని కూడా మీ యొక్క పర్సన్ అయితే అంటూ ఉన్నారు. You are my empress, you are my princess, you are my king అని కూడా మీ యొక్క పర్సన్ మిమ్మల్ని అయితే అనడం అయితే చేస్తూ ఉన్నారండి. గతంలో లాగైతే లేవు వారి థాట్స్, చాలా పాజిటివ్గా ఉన్నాయి. నాకు చాలా ఫీలింగ్స్ వస్తూ ఉన్నాయి నిన్ను చూస్తూ ఉంటే. నేను నిన్ను డైలీ అంటే నాకు వీలు ఉన్నప్పుడు ఎప్పుడు నేను ఫ్రీగా ఉన్నా నిన్ను నేను నీ గురించి సమాచారాన్ని నేను డాటా తీస్తూ ఉన్నాను తెలుసా అని వారైతే అంటూ ఉన్నారండి. నాకు నీకు చాలా సెల్ఫ్ రెస్పెక్ట్ ఎక్కువ, నీకు నువ్వు ఒక చిన్న మాట అన్నా కూడా పడవు. నీ సెల్ఫ్ రెస్పెక్ట్ని అంతా కూడా పక్కన పెట్టేసి నా కోసం ఎన్నోసార్లు నేను on and off situation create చేసిన నీ ఆత్మాభిమానాన్ని పక్కకు పెట్టి నా కోసం నువ్వు ఫైట్ చేసావు. దాన్ని అదంతా కూడా నాకు ఇప్పుడు గుర్తుకొస్తుంది. నన్ను నా చుట్టూతల ఉన్న జనాలు నన్ను ఎలా అంటూ ఉన్నారంటే నాకు ఎలాంటి కాన్ఫిడెన్స్ లేదని, నేను ఒక వేస్ట్ ఫెలోస్నని మాట్లాడుకుంటూ ఉన్నారు. అది మళ్ళీ నాకు దగ్గరగా ఉండేవాళ్ళు చెప్తూ ఉన్నారు. నా గురించి సొసైటీలో చాలా బ్యాడ్గా పోర్ట్రేట్ చేసుకుంటూ ఉన్నారు నీకు చేసిన అన్యాయానికి అని మీ యొక్క పర్సన్ అయితే అంటూ ఉన్నారండి. నమ్మించి పీక కూసాను, బంధం పేరు చెప్పి నేను ఇప్పుడు బ్రతికి ఉన్న ఒక శవం, జీవోత్సవంలాగా నేను ఉన్నాను అని వారైతే అంటూ ఉన్నారు. నిన్ను కూడా నేను అలా చేశాను, నాతో పాటు నిన్ను కూడా నేను అలా చేశాను, నువ్వు నేను పెట్టిన ప్రెషర్ అంతా తట్టుకొని ఉన్నావు, నేను ఎన్ని కష్టాలు పెట్టినా కానీ భరించావు, కొట్టినా తిట్టినా అన్ని విధాలుగా నువ్వు భరించావు, బంధం కావాలనుకున్నావు. బట్ నువ్వు నా దగ్గర ఉన్న డబ్బు పరంగానో లేదంటే బంధం పరంగానో లస్ట్ ఎనర్జీస్ తోటో నా పైన నువ్వు ఆశపడి ఉంటూ ఉన్నావని నేను నిన్ను నిందించి, ఇన్సల్ట్ చేసి, అవమానించి, హేళన చేసి, అబ్యూజ్ మాటలని నా లైఫ్లో నుంచి నిన్ను మూవ్ ఆన్ అయి వెళ్ళిపోయేలాగా చేశాను. నువ్వు నన్ను ఫర్గివ్ చేస్తావా? నాకు ఇప్పుడు నేను రియలైజ్ అయ్యాను, నాకు ఎవరి ట్రూ కలర్స్ అనేటివి తెలిసాయి. నేను నాకు ఏజ్ మీ యొక్క పర్సన్ అయితే థర్టీ టు ఫార్టీ ఫైవ్ మధ్యలో ఉన్న నేను నా ఏజ్కి తగిన మాటలు మాట్లాడలేదు. నేను చాలా చిన్న పిల్లవాడి ప్రవర్తనలో ఉండి నేను బిహేవ్ చేశాను. ఒక టీనేజీ కుర్ర వాళ్ళు ఎలా ఉంటారో, అమ్మాయి ఎలా ఉంటుందో, అబ్బాయి ఎలా ఉంటుందో అలా ప్రవర్తించాను అని వారైతే అంటూ ఉన్నారండి. మీ లైఫ్లోకి రావాలి అని మళ్ళీ నేను నీకు ప్రపోజల్ పెడతాను, do you accept మీ అని కూడా మీ యొక్క పర్సన్ అయితే అంటూ ఉన్నారు. నా లోపల ఉన్న రాక్షసిజం మొత్తం నేను చూపెట్టాను, నీ గురించి నేను ఎప్పుడు కూడా పాటలు పాడుకుంటూ ఉన్నాను.
నువ్వు నాకు చాలా గుర్తుకొస్తూ ఉన్నావు. నీ ఫిజికల్ అపియరెన్స్, నీ నువ్వు నాతోటి చెప్పే కబుర్లు అన్నీ కూడా నాకు గుర్తుకొస్తూ ఉన్నాయి. నేను ఇవన్నీ నేను చెప్పినా కానీ నువ్వు నన్ను నమ్మవు. ఎందుకంటే నా బ్యాడ్ ఎఫైర్స్ గురించి నువ్వు నన్ను ట్రిగ్గర్ చేసావు కాబట్టి నిన్ను నేను కొట్టి హింసించాను, తిట్టి హింసించాను. పైగా నీకే నేను నీకు సంబంధించిన వాళ్ళు ఎవరైనా హెల్ప్ చేసినా కూడా ఎవరు హెల్ప్ చేయకుండా వారికి నీకు అది ఎఫైర్స్ ఉన్నాయని నేను క్రియేట్ చేసి చెప్పాను. నేను ఒక బ్యాడ్ పర్సన్ని, నేను ఒక మెజిషియన్ లాగా చండాలంమైన బుద్ధితోటి నేను మ్యానిపులేటర్ని కాబట్టి నేను చాలా మాటలు అయితే చెప్పాను అని కూడా వారైతే అంటూ ఉన్నారండి. నువ్వు అన్నీ కూడా భరించావు, ఇప్పటికీ కూడా నువ్వు నా కోసం ఎదురు చూస్తూ ఉన్నావు, అది కూడా నాకు తెలుసు. బట్ నేను థర్డ్ పార్టీని నేను ఎదిరించలేకపోతూ ఉన్నాను. తనంటే నాకు చాలా భయం. నువ్వు కూడా చాలాసార్లు గమనించి ఉంటావు నాకు థర్డ్ పార్టీ అంటే భయం అన్న సంగతి. నేను నేను థర్డ్ థర్డ్ పార్టీ ఏమో నన్ను ముందు పెట్టేసి నీ పైన యుద్ధం చేపించేసింది. నువ్వు నా మీద ఉన్న ప్రేమతోటి నాతోటి ప్లస్ థర్డ్ పార్టీ తోటి కూడా యుద్ధం చేసావు. బట్ నేను థర్డ్ పార్టీని చూజ్ చేసుకొని నేను ఎలాగంటే ఒక విలువలు లేని పర్సన్గా, ఎలాంటి ఒక నా పర్సన్ అని నువ్వు ఫైట్ చేసావు, కానీ నీకు నేను రెస్పెక్ట్ ఇవ్వలేదు, నీ సెల్ఫ్ రెస్పెక్ట్ పైన నేను దెబ్బ కొట్టాను అని వారైతే అంటూ ఉన్నారు. మీ యొక్క సెల్ఫ్ రెస్పెక్ట్ పైననే మీరు మీ యొక్క పర్సన్ దెబ్బ కొట్టడం వల్లనే మీరు ఈ డిస్టెన్స్ అనేది మెయింటైన్ చేస్తూ ఉన్నారని కూడా తనకు ఆల్రెడీ అర్థమైపోయిందండి. తను థర్డ్ పార్టీ కోసం వెంపర్లాడుకుంటూ పోయారు. దానికి మీరు మీ కర్మ మీరే అనుభవించండి అని మీరైతే వదిలేయడం అయితే జరిగింది. కానీ నువ్వు నాకు కావాలి, నువ్వు కావాలి అని నేను చెప్పినా కూడా నువ్వు నమ్మే సిచ్యువేషన్లో లేవు, నువ్వు నన్ను ట్రస్ట్ చెయ్యవు, ఎందుకంటే నీకు నేను అలాంటి ద్రోహం అయితే చేశాను అని వారైతే అంటూ ఉన్నారు. నేను చాలా మంచి పర్సన్ లాగా ఎక్స్పోజ్ చేశాను, బట్ నా ట్రూ కలర్స్ అన్నీ కూడా నువ్వు బయట పెట్టావు, చుట్టూతల వాళ్ళు కూడా చూశారు. నాకు ఇప్పుడు అంతా ఓపెన్ అప్గా తెలిసిపోవడం వల్ల కూడా నేను ఒక పరువు పోయిన పర్సన్ లాగా నేను మిగిలిపోయాను. నేను చేసింది తప్పు అని నలుగురు నా గురించి చెడ్డగా మాట్లాడుకుంటే నాకు చాలా బాధేస్తుంది. నాకు నిద్రలేని రాత్రులు అనేటివి ఉన్నాయి. నాకు ఫైనాన్షియల్గా కూడా లాస్ అనేది వచ్చేసింది. నాకు ఎవ్వరు హెల్ప్ చేసే వాళ్ళు లేరు. నా ఎమోషన్స్ తోటి ఎవరికి పని లేదు. ఎప్పుడు కూడా నా ద్వారా ఇతరులు ప్రాఫిట్ పొందడమే కానీ నాకు ఎలాంటి లవ్, కేర్, ఎమోషన్ ఇచ్చేవాళ్ళు ఎవరు లేరు. నా పనులు చేసి పెట్టేవాళ్ళు ఎవరు లేరు. నువ్వైతే చాలా జాగ్రత్తగా చూసుకునే వారు అని మిమ్మల్ని అయితే మీ యొక్క పర్సన్ అయితే అంటూ ఉన్నారు. నాకు ఇప్పుడు నీ అది ఎవ్రీ డే నైట్ స్లీపింగ్ చేసేటప్పుడు నువ్వు నాతో నా కోసం ఎదురు చూసేటిది, మన ప్రైవసీ టైం మొత్తం కూడా నాకైతే గుర్తుకు రావడం అయితే జరుగుతూ ఉంది అని కూడా అంటూ ఉన్నారు. నేను నేను కలలు కన్న డే డ్రీమ్స్ కోసం నేను థర్డ్ పార్టీని చూజ్ చేసుకుంటే నువ్వు బంధం కోసం నా నా కోసం ఫైట్ చేసావు, బట్ నేను అది అర్థం చేసుకోలేదు. స్టిల్ బట్ ఇప్పుడు I love you అని వారైతే అంటూ ఉన్నారండి. మిమ్మల్ని మీ పర్సన్ మీకైతే ప్రపోజల్ చేస్తూ ఉన్నారు. నేను ప్రతి సిచ్యువేషన్ నుంచి ఎస్కేప్ అయ్యాను, జగిలింగ్ చేసుకుంటూ ఎస్కేప్ అయ్యాను, బట్ నువ్వు నా కోసం నిలబడి ఉన్నావు, నేను ఏది కూడా అర్థం చేసుకోలేదు అని వారైతే అంటూ ఉన్నారండి. నాకు ఇప్పుడు నీ పైన చాలా ఫ్యాషన్ అనేది ఉంది, నేను నీ పైన చాలా ఫ్యాషనేట్గా ఉన్నాను, నేను ఒంటరిగా ఉంటున్నాను, నా వర్క్ ప్లేసెస్లో ఇట్లా ఎవరితోటి ఎక్కువ టైం అనేది స్పెండ్ చేయడం లేదు, చాలా బాధపడుకుంటూ ఉన్నాను. వర్క్ కూడా నాకు వర్క్ పైన కూడా కాన్సన్ట్రేషన్ అండ అనేది ఉండడం లేదు. నా చుట్టూతల ఉన్న డెవిలిష్ నేచర్ పీపుల్ని అందరినీ కూడా నేను పక్కన పెట్టేస్తున్నాను. మన ఇద్దరి మధ్యలో ఉన్న ఈ గొడవ అనేది ఇక ఇక్కడితోటి ఎండ్ కావాలి, ఇక పైన మొత్తంగా న్యూ బిగినింగ్ అనేది ఉండాలి. నువ్వు నాకు ఇప్పుడు ఒక స్టార్ లాగా కనబడుతూ ఉన్నావు అని మీ పర్సన్ అయితే అంటూ ఉన్నారండి. థర్డ్ పార్టీస్ తోటి కూడా నాకు చాలా గొడవలు అవుతున్నాయి, కానీ అదంతా నేను చెప్పినా నువ్వు నమ్మే సిచ్యువేషన్లో లేవు అని కూడా వారైతే అంటూ ఉన్నారు. నాకు న్యాయం కావాలని నేను ప్రతిరోజు దేవుడిని అయితే వేడుకుంటూ ఉన్నాను అని కూడా మీ యొక్క పర్సన్ అయితే అనడం అయితే జరుగుతుందండి. తన కళ్ళకి మీరు ఇప్పుడు చాలా స్మార్ట్గా కనబడుతూ ఉన్నారని కూడా అంటూ ఉన్నారు. మీ దగ్గరికి ఫాస్ట్గా రావాలని కూడా వారైతే అనుకుంటూ ఉన్నారు. నేను నేను ఒక నియంతలాగా నిన్ను పరిపాలన నిన్ను నేను చేశాను అని కూడా వారైతే అనడం అయితే జరుగుతుందండి. నువ్వు నన్ను చాలా భరించావు, నన్ను ఎవ్వరు కూడా భరించరు నీలాగా, కానీ నువ్వు నన్ను భరించావు, నేను వేరే వాళ్ళని భరిస్తున్నాను నా ఇమ్మెచ్యూరిటీ వల్ల అని కూడా వారైతే అంటూ ఉన్నారు. నువ్వు నాకు ఎంతో చెప్పావు, నా జీవితం మొత్తం ఖాళీ చేసుకున్నాను నేను అని కూడా వారైతే అంటూ ఉన్నారు. ఇప్పుడు నిర్మానుష్యమైన రోడ్లో అది అమావాస్య చీకట్లో కూర్చొని ఉంటే రోడ్డు పైన ఏ ఒక్క వెహికల్ లేకుండా ఉంటే ఎలా ఉంటుందో అలా అయిపోయింది నా లైఫ్ అని కూడా వారైతే అంటూ ఉన్నారండి. నాకు థర్డ్ పార్టీ చూపెట్టే ప్రేమ నిజమైన ప్రేమ అనుకున్నాను, బట్ అదంతా ఫేక్ అని నాకు అర్థమైంది. అంతా నా ఇమ్మెచ్యూరిటీ వల్లనే వచ్చేసింది. ఇప్పుడు నేను థర్డ్ పార్టీ దృష్టిలో ఒక జోకర్ని అయిపోయాను. తను చెప్పినట్లు వినేసరికి నేను తనకి చాలా లోకువగా కనబడుతున్నాను, అది కూడా నేను తట్టుకోలేకపోతున్నాను అను అని వారైతే అంటూ ఉన్నారండి. చాలా విక్టిమ్ మెంటాలిటీ తనది, ఇతరులను ఎప్పుడు నిందిస్తూనే ఉంటుంది, హేళన చేస్తుంది, టీజింగ్ చేస్తుంది. తన ప్రాఫిటే కావాలి, తన తన కోసం తానే ఉంటుంది. నాకు ఇప్పుడు తన పైన చాలా కోపం అనేది వస్తుంది, కానీ నేను కంట్రోల్ చేసుకొని ఉంటున్నాను అని కూడా మీ యొక్క పర్సన్ అయితే అంటూ ఉన్నారు. ఇది ఎక్కువగా ఏ రాశుల వారికి రెజొనేట్ అవుతుందో చూద్దామండి. మిథున రాశి, మీనరాశి, కర్కాటక రాశి, ధనస్సు రాశి, వృషభ రాశి, మకర రాశి. ఈ రాశుల వారికి ఈ రీడింగ్ అనేది ఎక్కువగా రెజొనేట్ కావడం అనేది జరుగుతుందండి. లెటర్ వైజ్గా కూడా చూద్దాము. టీ అండి, U, V, J, M, Z, X, B, W, E, K. ఈ లెటర్స్ వారికి ఈ రీడింగ్ అనేది ఎక్కువగా రెజొనేట్ కావడం అనేది జరుగుతుందండి. మీకు ఏంజిల్స్ ఏం సమాధానాలు ఇస్తారో చూద్దామండి. కాంప్రమైజ్, మీరు కొన్ని పరిస్థితులకు మీరు కూడా కాంప్రమైజ్ కాండి. మీ యొక్క పర్సన్ వచ్చే మార్పులని మీరు క్యాచ్ చేసుకొని కాంప్రమైజ్ కాండి. తనలో పాజిటివ్ వైబ్స్ అనేటివి వస్తే మీరు కూడా పాజిటివ్గా మారిపోయి మీ లైఫ్ అనేది బ్రైట్గా మార్చుకోండి. కాంప్రమైజ్ కాండి కొన్ని సిచ్యువేషన్స్కి అని మీకు ఏంజిల్స్ అయితే సమాధానాలు చెప్తూ ఉన్నారండి. లుక్ ఫర్ ఏ సైన్, మీకు ఏదో సైన్ అనేది వస్తుందంట, బట్ మీరు దాన్ని గమనించడం లేదంట. చూడండి. హ్యాపీ ఫ్యామిలీ అనేది కూడా వచ్చేసిందండి. మీకు హ్యాపీ ఫ్యామిలీ, కిడ్స్ లాంటివన్నీ కూడా మీ లైఫ్లో మీరు ఏదేది మిస్ అయ్యామని ఫీల్ అవుతున్నారో అవన్నీ రాబోతూ ఉన్నాయి. Meditation brings answer. మీరు ఏదైనా సమాధానం కోసం మీకు రానట్లేనంటే మీకు దొరుకుతలేదు అని మీరు అనుకుంటే మెడిటేషన్ అనేది చేయండి. తద్వారా మీకు సమాధానాలు అనేటివి వస్తాయి అని మీకు ఏంజిల్స్ అయితే సమాధానాలు అయితే ఇవ్వడం అయితే జరుగుతుందండి. గెట్ మోర్ ఇన్ఫర్మేషన్, మీరు ప్రతి దాని గురించి కూడా మీకు తెలుస్తలేదు దేని గురించి ఇలాగా అలాగంటే దాని గురించి పూర్తి సమాచారం అనేది సేకరించండి. మీ సమస్యకి ఆ సమస్య ఎక్కడ మొదలవుతుందో పరిష్కారం కూడా అక్కడే ఉంటుందండి. మీ పర్సన్ డోర్ వేసానని అనుకుంటే లాక్ తీసేది కూడా మీ యొక్క పర్సనే. తన సైన్స్ అంట ఇస్తూ ఉన్నారు. మీరు కూడా గమనించండి. కాంప్రమైజ్ అనేటివి కండి. మీ లైఫ్ని బ్రైట్గా మార్చుకోండి. ట్రస్ట్ అనేది చేయండి, నమ్మండి, ట్రస్ట్ చేయండి. రిమైన్ పాజిటివ్, మీరు పాజిటివ్ యాటిట్యూడ్ తోటి ఉండండి.
ఎప్పుడు కూడా నెగిటివిటీ తోటి ఉండకండి. There is something better. Me situation అనేది కూడా సంథింగ్ బెటర్గా మారబోతుంది. అంటే ఎప్పుడు ఒకేలాగా ఉండదు. Take a action. మీరు కూడా ఒక యాక్షన్ అనేది తీసుకోండి అని కూడా మీకు ఏంజిల్స్ అయితే సమాధానం చెప్తూ ఉన్నారండి. హెల్ప్ఫుల్ పీపుల్, మీరు ఎవరికైనా మీ అవసరం ఉన్న పీపుల్కి ఒక మాట సహాయమా, మీ చేతిలో ఉన్నది ఏదైనా పదో పరకో ఎంతో వాళ్ళకి ఇవ్వండి అని మీకు ఏంజిల్స్ అయితే సమాధానం చెప్తూ ఉన్నారండి. ఇది ఒక జనరల్ కలెక్టివ్ రీడింగ్. మీకు రెజనేట్ అయిన వాళ్ళే స్వీకరించండి, కాని వాళ్ళు లీవ్ చేయండి. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. Thank you all of you. Bye, see you అండి.